Hi friends, welcome to Mana jcb vlogs. నిన్న రాకరామ్ సాఫ్ట్ పనిచేయదని మన మెకానిక్ అన్న చెప్పిన తర్వాత అయితే లోకల్ మెకానిక్ చూపించిన తర్వాత సరే దీన్ని ట్రై సెట్ చేసి ట్రై చేద్దామని చెప్పాడు. లోకల్ వర్షపేటలో ఉంటాడు శ్రీనివాస్ అని, ఆ అన్నని అయితే తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ అయితే సెట్ చేస్తున్నాడు. ప్రజెంట్ అయితే ప్రసాద్ అన్న మళ్ళీ రీఫిట్టింగ్ చేయడానికి అయితే రాకరామ్ సాఫ్ట్ని తీసుకెళ్తున్నాడు. ఇప్పుడే అయితే బాడీకి పెడుతున్నాడు. మళ్ళీ ఏమైతుందో చూడాలి.
ఒకటి పొడవు పోతుంది ఎక్కడైనా. ఒక బోల్ట్ పోయింది. అదే ఇంకా.
రాకరామ్ సాఫ్ట్ బెడ్ బోల్ట్ అనే టైట్ యాంగ్ ఇలా డ్యామేజ్ అయిపోయి విరిగిపోయినాయి ఫ్రెండ్స్. అయితే దాన్ని హీట్ చేసేసరికి, హీట్కు టైట్ చేసేసరికి విరిగిపోయినాయి. మళ్ళీ దీని కొరకు కరీంనగర్ వెళ్ళాలి.
తలనొప్పి అవుతుంది ఫ్రెండ్స్ బండితోటి. రాకరామ్ సాఫ్ట్ బెడ్ అనేది షోరూంలో దొరకలేదు కరీంనగర్లో. అయితే భాగ్యశ్రీ అనే ఆటోమొబైల్ షాప్లో తీసుకొని మళ్ళీ అక్కడనే కరీంనగర్లో రీఫిట్టింగ్ చేపించా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది మళ్ళీ సెట్ కాలేదు. అయితే ఈ ప్రసాద్ అన్న సిరన్న మెకానిక్ హెల్ప్ కూడా తీసుకోవడం జరిగింది. ఇద్దరు కలిసి అయితే ట్రై చేస్తున్నారు ఇప్పుడు మళ్ళీ రీఫిట్టింగ్ చేయడానికి. అయితే నైట్ ఇప్పుడు వచ్చేసరికి 9:30 అయిపోయింది. పాపం ఇద్దరు అయితే చాలా కష్టపడుతున్నారు ఈ బండి గురించి అయితే.
First time
Second time.
Second time
సెన్సర్లో cutting
అదే ఎప్పుడేసారి అయింది అయితే.
ఏమి ఇప్పలు ఎక్కిస్తాను సింబల్
కెమెరా ఎక్కుతున్నా అంటే కెమెరా లేకుండా స్టార్ట్ చేశారండి.
లేదు, చెంబర్ పెట్టి ఆయిల్ పోసి చాలు చేసినాం.
లేదు, అది నిన్నటి ముచ్చట చెప్తాను. ఇలా వేయలే అన్న, ఇలా వేయలే.
నిన్నటి ముచ్చట ఇవాళ చార్జ్ చేయలేదు, అంతా ఎక్కించినాం. ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా, నిన్న సేమ్ అట్లనే సౌండ్ వచ్చింది.
మీకోసం వెయిట్ చేస్తాను, చాలాసేపు వెయిట్ చేస్తాను.
లైట్ పెట్టి చూసినాం అది ఆడ కింద వండుకొని అను చేరత్తాను గంట వల్ల గట్లనే ఉన్నది. గంట లొల్లేందుకు ఒకసారి మీరు వచ్చి చూస్తే
ఏమైనా ఇప్పుదాం, ఇప్పుడు ఏమైనా ఇప్పేవా అంటున్నా.
ఏమి ఇప్పలే,
ఏ ఇప్పలే ఇప్పలే,
ఇప్పుడు ఆయిల్ గిల్ అన్నీ ఉన్నాయి కదా,
ఆయిల్ పోయలే,
ఆయిల్ పోయలే ఇంకా.
తీసారా?
ఆయిల్ పోతే నిన్న తీసిందే మేస్త్రి,
ఆయిల్ తీసారా?
ఇది ఇప్పుడు ఎక్కిస్తుంది మేస్త్రి.
మరి ఇప్పుడు స్టార్ట్ చేశాను అంటున్నావు కదా, చేయలేదా?
స్టార్ట్ చేయలే,
నిన్నటి ముచ్చట నేను చెప్పేది,
ఈరోజు స్టార్ట్ చేయలే.
ఈరోజు కాలే ఇంకా.
కానీ ఆ కుసుకుసు సౌండ్ చూసి భయపడి అద్దు మరి సినా నచ్చరా కావదాం నాకు.
కాదు, నేను మళ్ళీ ఆయిల్ కొట్టేస్తుంది కావచ్చు అని నేను అనుకుంటున్నాను.
లేదు లేదు, ఈరోజు చూడలే.
లేదు
అరే
మీరు వచ్చినాక ఆగుదామని ఆపినాం అంతే.
ఇప్పుడు ఇట్లా ఏమన్నా నెక్స్ట్ ఆయిల్ సెట్టింగ్ చేసిన అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఆయిల్ పోసి చాలు చూద్దాం మరి.
చెయ్యి మరి, నేను అట్లా అనుకోవట్లే, మీరు ఆల్రెడీ ఎక్కిచ్చారు కావచ్చు, ఆయిల్ తోటి మళ్ళీ రివర్స్ కొట్టేస్తుంది కావచ్చు అనుకున్నా.
లే లేదు లేదు, ఈరోజు లేదు.
ఆ సౌండ్ ఓకే, దాని గురించి మర్చిపో.
ఆ సౌండ్ కొరకు భయపడి అయిపోయాడు.
అరే నువ్వు
దానికోసం
రివర్స్ అవుతుంది అనుకొని భయపడి అయిపోయాడు. ఇక
అన్న కరెంట్ ఉందా?
లేదు అన్న, అలా
ఏ పిల్లగాళ్ళు కటింగ్ పేరు ఉందా? ఆయన పట్టుకోండి, ఆయిల్ పోతుందా? నట్టు
మరి ఇప్పుడు నేను అడిగితే ఇట్లా అనగానే స్టార్ట్ అవుతుంది, మంచిగానే ఉంది, ఫైరింగ్ అన్నీ బాగానే ఉన్నాయి.
నిన్నటి ముచ్చట.
ఇంకా నిన్న ముచ్చట కాదు, నిన్న చచ్చిపోయింది అది.
ఈ తెలంగాణ రెడీ చేసిన మొత్తం అంటే ఆయిల్ పోతుందా? కటింగ్ పేరు
అది ప్యాకింగ్ చేయలేదు, అది మనబండి పెట్టలేదు.
జస్ట్ షాంపూ మన వాళ్ళకైనా 400 నిజమన్నా? అమ్ముతూ
మీరే తీసి పెడతారా?
ఇప్పుడు దాదాపు ఎంత లేనా ఇదే 100.
రాకుండా ఇది అంటే అప్పడం చెప్పవా? సోనాలి రాకుండా ఉందా? ఆపోజిట్ 4 గోల్డ్ రేట్ సరిపోతుంది.
ప్లేట్ పిడియాలి జనరల్ వరకు
సోలార్
ఆరామ్ చూడు. పొద్దున 9:30 4:30 5 వరకు రావచ్చు. కలిగి పడుతుంది ఇంటి దగ్గర. ఆ సౌండ్ వస్తుంది, ఈ సౌండ్ వస్తుంది, ఐదాలు లేస్తలేదు, ఐదాలు లేస్తలేదు, లేచి అటు ఆగింది, ఈ పక్కల సౌండ్ వస్తుంది.
ఇవాళ అల్లరి లేదు ఇక. ఇది ఎనభాలు కొనుక్కరావాలి, 400 రూపాయలు పెట్టాలి తీయాలి.
చాలు, రెండు ఆపోజిట్.
ఎక్కడ ఇవాళ నువ్వు లక్ష పెట్టుబడి అడిగేవాడు. ఏమన్నావు ఇవాళ అసే బాధ.
ప్రసాద్ ఏమంటాడు, ఈ బండి ఏమంటే ఎంతమంది చేసుకుంటారు అంటాడు. నన్ను ఈ బండి
ప్రాబ్లం లేదు, నెంబర్ 1 ఉన్నది సౌండ్ కానీ నెంబర్ 1 ఉన్నది. ఈ చిలకలు చేయమంటే దాన్ని
ఇంకా దేనికి ఫస్ట్ 1500 చేస్తానట, ఈ ప్రాబ్లం ఎక్కడ లేదంట.
ఫస్ట్ మంచిగా ఉన్నది. ఫస్ట్ ఆయిల్ ఏమన్నా మంచి సౌండ్ ఉన్నది, మంచి ఫుల్ ఎక్సలెంట్ ఇచ్చి కూడా చూసినాము, ఏం లేదు ప్రాబ్లం.
బండి స్మూత్ ఉన్నదా? సౌండ్ స్మూత్ వచ్చింది కానీ
మరి టిక్ టిక్ ఫోన్ సౌండ్ వచ్చిందన్నారు,
కీచ్ కీచ్ అనేది ఆయిల్ ఆడ దానికి అంతకుముందు అందగా ఉన్నది కదా,
దానికి ఆయిల్ సప్లై కాలే.
కాలే, ఫస్ట్ కాలే.
ఆ ఉన్న పదన ఆయన దారిపోయినాక సౌండ్ వచ్చింది.
అరే కాదే, నేను కాదంటలేనన్నా. ఇప్పుడు మీరు అన్నది
ఫస్ట్ పెట్టింది కరెక్ట్ అన్నట్టు మొత్తం అప్పుడే అయిపోయింది. ఇంటికి పోతే అయిపోయా.
ఇటు
ఆ సౌండ్ రాకపోతే పక్కకు పెట్టి కూలింగ్ కాను అయిపోతుంది. వాష్రూమ్లో కొంచెం స్క్రూ సెట్టింగ్ కూడా చేసాం, స్లో ఉంటుంది.
దానికి సంబంధం లేదు.
దాన్ని స్లో ఉంటే అది కూడా చేసిన అయిపోయింది.
నువ్వు బ్యాటరీ డైరెక్ట్ పెట్టి కొట్టేస్తావా? డైరెక్ట్ పెట్టి కొట్టేస్తావా?
లేదు బ్యాటరీ దానికే ఉన్నది, అలా వైర్ ఎక్కించి కవర్ ఓపెన్ ఉంటుంది. ఆయిల్
పెట్టి స్టార్ట్ చేద్దాం, ఆయిల్ పోసి స్టార్ట్ చేద్దాం.
వేసి ఆయిల్
ఇంకా కవర్ ఎందుకు ఉన్నాయి? ఆయిల్ ఎందుకు పోసేస్తావు?
టెస్టింగ్
చిమ్మిస్తుంది కదా, ఇది అంటాను. ఇది
అసలు మనకు అదే కనపడాలి ఇప్పుడు.
చింటూ వీడియో తీసుకో.
మళ్ళీ ఆయన పోతురు.
ఇది ఎట్లా అదే మూమెంట్ ఏమో అదేదో నీ పేరు మీద పోయినట్టు
పీకుతారు ఇక పోతే
వెంటనే స్టార్ట్ చేయాలి, ఇప్పుడే చేస్తాను.
అది దొంగలో పెడదాం ఆయిల్ పోతుంది.
మోటార్ చూడు.
నువ్వు సేల్స్ గిఫ్ట్ రీటనే
తీసిన
పెట్టలే.
తీసేసిన.
బాగా బస్. ఓకే, బోల్డ్ కూర్చో.
డోర్ పిన్ లేదనుకుంటాను దానికి.
ఆప్షన్ లేదు కదా అసలు. డోర్ పిన్ ఆప్షన్ ఉందా? అది పట్టుకున్నట్టు
సాయి లైట్ పట్టుకో.
ఏముందా కొట్టి
అది పెట్టు, ఆ బుగ్గ పెట్టు.
ఆ చిన్న చిన్న గుజ్జు
ఇదేనా?
గిన్నె స్కూల్ చిన్న
బుగ్గ వేసుకో పిల్లగాని పట్టుకో.
తిరుగుతుందా? ఏ తిరుగుతుంది, తిరుగుతుంది, మొత్తం రాడుతో తిరుగుతుందా?
సాయి బుగ్గ లేదట.
ఎప్పుడు తిరుగుతుంది లేదు. ఇప్పుడు ఒక పక్క తీసేద్దాం మొత్తం.
మొత్తం తీసి ఆ పొజిషన్లోకి వచ్చి ఎక్కితే అయిపోతుంది.
ఇక్కడ బరాబర్ వచ్చిందా? చెక్ పెట్టు. ఎందుకు వస్తుంది? ఇలా సీదా సెట్ అవుతలేదు.
సీత చెట్టు అవుతుంది, మనం తిప్పాం కదా.
అదే కావద్దని.
కావద్దని మనం తిప్పినాం.
అదే.
ఈ మళ్ళీ యాంగిల్ తేడా ఉంది మళ్ళీ ఆ చిలక తాకదు. అప్పుడు మనం తిప్పలేదా? లైన్లో పెట్టాం. దీన్ని మామూలు కొట్టి దించేసాడా చేస్తారు.
లే అన్న, చేతితో దించింది, వట్టిగా వెళ్ళిపోయింది.
ఇటు కొడతారా మరి? ఎందుకు? అదో సుత్తి.
చూచయ్యా.
ఫైనల్లీ బండి అయితే <clears throat> work అనేది కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుండి వెళ్ళి మధ్యాహ్నం వరకు అయితే కూలింగ్ పెట్టడం జరిగింది. సరే.